రహిత ఆంధ్రప్రదేశ్ కలను సాకారం చేద్దామని special enforcement bureau inspector Bangarraju పేర్కొన్నారు. బుధవారం Korukonda special enforcement bureau police శాఖల సంయుక్తంగా కోరుకొండ బస్టాండ్ సర్కిల్లో మాదక ద్రవ్యాల వినియోగం, వాటి వలన కలిగే దుష్పరిణామాల గురించి విద్యార్థిని విద్యార్థులకు, ప్రజలకు అవగాహన కలిగే విధంగా ర్యాలీ నిర్వహించారు. మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ బంగారాజు మాట్లాడుతూ International Day Against Drug Abuse and Illicit ట్రాఫికింగ్లో భాగంగా జిల్లా ఎస్పీ జగదీష్, జిల్లా ఎన్ఫోర్స్మెంట్ అధికారి పిట్టా సోమశేఖర్ల ఆదేశాల మేరకు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఇన్స్పెక్టర్ బంగారాజు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. మాదక ద్రవ్యాలకు అలవాటు పడితే జీవితాలు అస్తవ్యస్తం అవుతాయని, వాటికి యువత దూరంగా ఉండాలని సూచించారు. డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్గా కలను సాకారం చేసుకుందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Special Enforcement Bureau Sub Inspector Vamsiram, Korukonda Circle Inspector D Anand Kumar, సిబ్బంది పాల్గొన్నారు.
యువత మేలుకో, మత్తు పదార్థాలు వదులుకో. యువత మేలుకో, మత్తు పదార్థాలు వదులుకో.